హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయిన మసాలా పీనట్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మసాలా పీనట్స్ని చాలా ఈజీగా చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ఈ రెసిపీ కోసం ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నాను. వీటికి మసాలా కలిపే ముందు ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా పల్లీలు బాగాలేకపోతే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కాశ్మీర్ కారపొడి వేసుకుంటున్నాను కలర్ కోసం. హాఫ్ టేబుల్ స్పూన్ నార్మల్ కారం, ఒకవేళ కాశ్మీర్ కారం లేకపోతే నార్మల్ కారమే ఒక పావు టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, లేదా మీ స్పైసీనెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, ఒక హాఫ్ స్పూన్ సోంపుని కొంచెం దంచి ఇలా పౌడర్గా చేసి ఇందులో యాడ్ చేసుకుందాం. అలానే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొంచెం, ఒక స్పూన్ ఆయిల్, అలానే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మసాలాలన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం. చూసారు కదా, వాటర్ ఎక్కువ వేయకుండా పల్లీలన్నిటికీ మసాలా పట్టేలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం కలిపి పెట్టుకున్న పల్లీలు ఒక్కొక్కటిగా అంటుకోకుండా ఈ ఆయిల్లోకి నిదానంగా వేసుకుందాం. ఇలా వేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్లో ఉన్నట్లయితే వేసిన వెంటనే కలర్ వచ్చేసి త్వరగా మాడిపోతాయి. కాబట్టి మీడియం హీట్లో ఉన్నప్పుడే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగి క్రిస్పీగా అయిన తర్వాత వీటిని సెపరేట్గా తీసుకుందాం. అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఇలా 2-3 బ్యాచెస్గా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. మిగిలిన పల్లీలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేయించి తీసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కరివేపాకు కూడా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ పల్లీల్లో మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పీనట్ చేయడం కోసం పచ్చిగా ఉండే పల్లీలు మాత్రమే తీసుకోవాలి. పొట్టు తీసిన పల్లీలు అలానే వేయించిన పల్లీలు తీసుకుంటే మసాలా సరిగ్గా కోట్ అవ్వదు. చూసారు కదా, ఈ మసాలా పీనట్స్ చాలా ఈజీగా చాలా క్విక్గా రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.